Hi friends, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈరోజు బేస్తవారం అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్లో ఫస్ట్ వీడియో ఇది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన మన ఛానల్ను ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు అయితే మాత్రం కొత్త సెల్లులో కొత్త వీడియో వస్తుంది. వాయిస్ అయితే మాత్రం దుమ్ము లేస్తుంది, మామూలుగా రావట్లేదు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదైతే మన నర్సరీ వ్యూ ఫ్రెండ్స్, చూడండి మొత్తం చూపిస్తా. ఈరోజు నర్సరీ మొత్తం వ్యూ అనేది మీకు ఏ విధంగా ఉంటుందో అర్థమైపోద్ది. చూసుకోండి మొత్తం నర్సరీ వ్యూ అనేది. కొంచెం మహారాష్ట్రలో కూర్చొని వానలో కూర్చొని పచ్చిమిరకాయలు అనేది కోస్తా ఉన్నారు. అటువంటి వీడియోలు కూడా రేపు చేద్దాం అనుకుంటున్నాను. చూడు ఇటు సైడ్ మళ్ళీ మన వాళ్ళు పొగాకు నారు పోసారు, అది కూడా చూపిస్తా. ఇటు సైడ్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ వచ్చేసరికి పొగాకు నారు పోసిండ్రు మన వాళ్ళే. ఇదంతా నర్సరీ వ్యూ అనమాట. నర్సరీ మీద ఎందుకు ఇద్దాం అనుకున్నామంటే నర్సరీకి ట్యాంకీకి బొక్కబడింది, ట్యాంకీకి బొక్కబడి ట్యాంక్ నర్సరీ అంతా కారిపోతూ ఉంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర ముప్పై వేల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే సారీ గుంటూరు మార్కెట్కి అయితే ఎనభై వేల బస్తాలు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మన నర్సరీ వ్యూ అనమాట. చూసుకోండి మొత్తం ఎటు చూసుకున్నా సరే. ఈరోజు వరంగల్ మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. hyderabad మార్కెట్కి అయితే ఏడు వందల బస్తాలు రావడం జరిగింది. Kammam మార్కెట్కి అయితే పదివేల బస్తాలు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మార్కెట్ ఎందుకు మళ్ళీ డౌన్ అయ్యింది అని చాలామందికి డౌట్ వస్తుంది. ఇప్పుడు నాకు ఒక పదివేల బస్తాలు, ఇప్పుడు నా నా నర్సరీలో ఒక యాభై లక్షల మొక్క పడిద్ది, నాకు ఒక డెబ్బై లక్షల మొక్క ఆర్డర్ ఉందనుకోండి, నేను మొక్క రేటు పెంచాలా తగ్గియాలా? ఎవరైనా పెంచుతాం. ఇప్పుడు వాళ్ళకు సరుకు కావాల్సినంత వచ్చింది, వస్తూ ఉంది, డైలీ చెప్పుకోలేనంత వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, తగ్గిస్తారు సహజంగా. నేనేం నేను ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి, చాలా రోజులు చెప్తా ఉన్నా. ఎవరు ఒకటేసారి అమ్మాలి, ఒకటేసారి అమ్మేయాలి, అదే ఆలోచన. ఖమ్మం మార్కెట్ ఈరోజు వస్తారు ఫ్రెండ్స్, పదివేల బస్తాలు వస్తే తేజాలు ఇరవై వేలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మీడియం అంటే ఇంకా లోయెస్ట్ వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందల కాంచి పంతొమ్మిది వేలు, అక్కడ జెండా పాట వచ్చేసరికి ఆ విధంగా నడుస్తూ ఉంది. మనము వరంగల్ చెప్పుకొని తర్వాత బ్యాడిగి మార్కెట్ చెప్పుకుందాం. వరంగల్ మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల ఐదు వందల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పదమూడు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఎనిమిది వందలు, వండర్ హార్ట్ పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, అగ్ని పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగికి అప్పుడే కొత్త సరుకు వచ్చిందంట. కొత్త సరుకు వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్లో ఈరోజు పదహారు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇవన్నీ చెప్పే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
hyderabad మార్కెట్కి అయితే ఏడు వందల బస్తాలు వచ్చినాయి ఈరోజు. తేజాలు అయితే పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు, బెస్ట్లు అయితే మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందల కానించి పంతొమ్మిది వేలు, ఆర్మూర్ అయితే మాత్రం పదివేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, Syngenta double five three one పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, సూపర్ టెన్ క్వాలిటీ పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, తాలు వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, సీడు తాలు అయితే ఆరు వేల కానించి ఏడు వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనము మీకు వర అది కొత్త seed double five three one వచ్చింది, పదహారు వేల వందల వీడియో వచ్చిన తర్వాత Warangal market video sorry Byadgi market video వస్తుంది, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే ముప్పై వేల బస్తాలు వస్తే మనకు దగ్గర దగ్గర డబ్బి బ్యాడిగి అయితే మాత్రం పదివేల కానించి ముప్పై వేల వరకు అయితే వేయడం జరిగింది. కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం పదివేల కానించి ఇరవై ఏడు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఒక డబల్ ఫైవ్ త్రీ వన్ తప్ప ఈరోజు అన్నీ కూడా కొంచెం గుంటూరు కూడా పదహారు వేల తొమ్మిది వందలు పదహారు వేల ఐదు వందలు మాత్రమే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం ఐదు వేల కానించి పదహైదు పదహారు పదిహేడు వేల వరకు వేయడం అయితే జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఒక్క లాట్ అయితే మాత్రం పదహారు వేల ఐదు వందలు, మామూలుగా అయితే మాత్రం పదకొండు వేల కానించి పదమూడు వేలు, సీడు తాలు అయితే మాత్రం ఆరు వేల ఐదు వందల కానించి ఎనిమిది వేల ఐదు వందలు, సర్పన్ వన్ జీరో టూ కూడా ఐదు వేల కాంచి దగ్గర దగ్గర పదహారు పదిహేడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఓవరాల్గా మార్కెట్ చూసుకుంటే ఈరోజు చాలా వరకు మార్కెట్ అయితే తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు తగ్గింది, ఏంటి రీజన్ అంటే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవడానికి ఏంటంటే విపరీతమైన సరుకు అనేది వస్తూ ఉంది. ఇంకా మార్కెట్ ఎక్కడ పంట నష్టపోయింది ఏంటి అనేది వాళ్ళు ఇంకా పూర్తి క్యాలిక్యులేషన్కి ఎక్కడా కూడా రావట్లేదు చాలా వరకు. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి నష్టపోవడం వల్ల మార్కెట్ పెంచితే మాకున్న నష్టాలు బూడవనే ఉద్దేశంతో వాళ్ళు కూడా సిండికేట్ అయ్యి ఆ విధంగా వ్యాపారం అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. చాలామంది వ్యాపారస్తులు కానీ చాలామంది రైతులు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్ అయితే మాత్రం కొంచెం వెయిట్ చేస్తే మంచి అవకాశాలు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము ఎక్కువైతే మాత్రం టెన్షన్ పడైతే మాత్రం ఉంచుకోవద్దు, ఖచ్చితంగా అమ్ముకుంటా ఉండండి. నాలుగు స్టెప్లు అయినా అమ్ముకోండి. దయచేసి మాత్రం వేరే విధంగా ఊహించుకోవద్దు, ఆలోచించొద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి గుంటూరుకి ఎనభై వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వందలు. అంటే డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావట్లేదు. డీలక్స్ క్వాలిటీలు వస్తే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఏడు వందలు. ఏసీ డీడీ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలు. డీలక్స్ సుపీరియర్ ఉంటే పదహారు వేలు. సింజెంటా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం రాలేదంట. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పదహారు వేల ఐదు వందల కానించి పదిహేడు వేలు. త్రీ త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు. Three four one deluxe superior quality ఉంటే పదహారు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు. కుబేరా డీలక్స్ క్వాలిటీ అయితే రాలేదంట. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పదహైదు వేలు. డీలక్స్ ఉంటే పదహారు వేల కాంచి పదహారు వేల ఐదు వందలు. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు. ఏసీ స్పార్కులు సన్నం లైట్ కలర్ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు కూడా వేస్తారు, కానీ రాలే. ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు. అన్నిటికీ నాకు తెలిసి ఈరోజు కొంచెం వెయ్యి, పదిహేను వందలు, ఐదు వందలు కొంచెం డౌన్గా కనిపిస్తూ ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి డీలక్స్ పదహైదు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల కానించి పదహైదు వేల వందలు. డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే పదిహేడు వేలు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. బిఎఫ్ క్వాలిటీ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. సీడ్ తాళ అయితే మాత్రం ఐదు వేల కానించి ఎనిమిది వేలు. తేజ తాళ అయితే తొమ్మిది వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు సేల్స్ అయితే మాత్రం ప్రెజర్ అయితే లేదు. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో అరకొర కలిసి వస్తున్నాయి, చాలా వరకు ఇట్లా నడుస్తూ ఉంది కాబట్టి వాళ్ళు కూడా చూసి కొనడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం చెప్పే వీడియో అయినా సరే, మనం చెప్పే విధానం అయినా సరే చాలా వరకు ఏంటంటే రైతులకు ఉపయోగపడాలనే మనం వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేయండి. చాలా వరకు మీకు మంచి విషయాలు అనేది మనం అందించడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియోతో సెలవు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.